ఒక బ్యాంక్, అక్కడ విద్యార్థులే ఉద్యోగులు. అదేంటని అనుకుంటున్నారా? అదే school bank of the Chilpur. Jangaon జిల్లా chilpur మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల కోసం ఉపాధ్యాయులు బ్యాంకును ఏర్పాటు చేశారు. విద్యార్థులకు బ్యాంకు కార్యకలాపాల గురించి ఆచరణాత్మకంగా నేర్పాలనే ఆలోచనతో సాంఘిక ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు ఈ బ్యాంకుకు శ్రీకారం చుట్టారు. బ్యాంకు కార్యకలాపాల గురించి నలుగురు విద్యార్థులకు శిక్షణతో పాటు అవగాహన కల్పించి బ్యాంకు కార్యకలాపాలను నడిపిస్తున్నామని ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు చెప్పారు. ఈ బ్యాంకులో మేనేజర్గా, క్యాషియర్గా, అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని, బ్యాంకు లావాదేవీల పట్ల పూర్తి అవగాహన ఏర్పడిందని విద్యార్థులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు ఉద్దమర్రి వైశాలి. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను school bank of చిల్పూర్లో మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను విత్డ్రా డిపాజిట్ చేస్తే నేను ఈ బుక్లో రాస్తాను. నేను 1 మంత్ అవుతుంది నేను మేనేజర్గా ఉంటున్నాను.
ఇక్కడ మీ డ్యూటీస్ ఏంటి మేనేజర్గా?
నేను ఈ బుక్లో డిపాజిట్ చేసిన, విత్డ్రా చేసిన ఇందులో రాస్తాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది.
నా పేరు ఎం దివ్యశ్రీ. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను క్యాషియర్గా school bank of చిల్పూర్లో క్యాషియర్గా ఉంటున్నాను. నేను డిపాజిట్ స్లిప్స్, విత్డ్రా స్లిప్స్ ఏది కావాలంటే అది ఇస్తాను. డిపాజిట్ అయితే వారు స్లిప్ రాసి నాకు ఇస్తే నేను డబ్బులు తీసుకొని అకౌంటెంట్కి ఇస్తాను. విత్డ్రా అయితే వాళ్ళు ఎంత తీస్తారో మేనేజర్ని అడిగి వాళ్ళ దాంట్లో ఉన్నవి చూసి వాళ్ళకి ఇస్తాను.
క్యాషియర్ రోల్ ఎలా ఉంది మీరు పనిచేయడం?
చాలా బాగుంది.
ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు క్యాషియర్గా?
2-3 మంత్స్ నుంచి చేస్తున్నాను.
బ్యాంక్ అకౌంట్ 2023లో తీసుకున్నా నేను.
ఓకే. ఎలా ఉంది school banking?
ఈ school bank చాలా బాగుంది. డబ్బులు ఏం వృధా కాకుండా, కొనుక్కోకుండా, చెడు తిండి తినకుండా ఉండడానికి సహాయపడుతుంది. ఏమన్నా పెన్ను, బుక్కు ఏమన్నా అయిపోయినా కానీ, అమ్మ వాళ్ళ దగ్గర డబ్బులు లేకున్నా కానీ ఇందులో దాచిపెట్టుకున్న డబ్బులు తీసి కొనుక్కోవచ్చు.
ఇట్లా బ్యాంక్ ఫంక్షనింగ్ పూర్తి స్థాయిలో అర్థం కావడానికి ప్రాక్టికల్గా ఇది మేము పెట్టాము. చాలా సక్సెస్ఫుల్ అయింది. పిల్లలందరూ కూడా మా బడిలో ఉన్నటువంటి దాదాపు గత సంవత్సరం స్టార్ట్ చేసినప్పుడు 161 మందికి అకౌంట్లు ఓపెన్ చేశాము. అందరూ కూడా ట్రాన్సాక్షన్ చేశారు. ఒక దశలో మా బ్యాంక్ యొక్క నిల్వలు మొత్తం 1 లక్ష రూపాయలు దాటిపోయాయి. మధ్యలో పిల్లల అవసరాలకు వచ్చినప్పుడు, ఎడ్యుకేషన్ టూర్స్ వెళ్ళినప్పుడు కానీ, పండుగలు వచ్చినప్పుడు కానీ వాళ్ళు అమౌంట్ను ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళకి చదువుకు సంబంధించినటువంటి కంబాక్స్లు కానీ, నోట్బుక్స్ కానీ అట్లాంటి అవసరం వచ్చినప్పుడు కూడా వాళ్ళు డబ్బులు వెనక్కి తీసుకుంటున్నారు. వృధా ఖర్చులు చేయకుండా, జంక్ ఫుడ్ పైన ఖర్చు చేయకుండా మంచి ఆరోగ్యకరమైన వాతావరణం మా పాఠశాలలో నెలకొనడానికి కృషి చేస్తున్నాం. దీనికి సంబంధించి మాకు రికగ్నిషన్ కూడా వచ్చింది. ఇట్లాంటిది ఒక ఫైనాన్షియల్ లిటరసీకి సంబంధించినటువంటిది ప్రాక్టికల్ ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ ఇక్కడ జరుగుతుందని చెప్పి మా పిల్లల్ని కూడా అభినందించారు. ఈ రకంగా ఇప్పుడు కూడా ఒక పని స్టార్ట్ చేసి మధ్యలో ఆపేయకుండా స్టార్ట్ చేసిన 1.5 ఇయర్ నుంచి మేము ఇప్పటికీ కొనసాగిస్తున్నాం. ఈ రోజుకి దాదాపు 71,000 రూపాయలు డిపాజిట్గా ఉన్నాయి పిల్లలవి. వాళ్ళు అవసరం వచ్చినప్పుడు తీసుకుంటున్నారు. వాళ్ళకి అందుబాటులో ఉంచడం, ఆ పిల్లలకు బ్యాచ్ల వారీగా మారుస్తున్నాం. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ 4-5 బ్యాచ్లు మారిపోయాయి. అందరికీ అవగాహన కలగాలనే ఉద్దేశంతో మారుస్తున్నాం. Thank you.